నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో బిజీ బిజీగా గడుపుతున్నారు. వివిధ ఎంఎన్సీ కంపెనీలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇప్పటి వరకు 5 రోజుల వ్యవధిలో 10 సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. తెలంగాణ స్టార్టప్లలో 100 మిలియన్ల పెట్టుబడి పెట్టనున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఆర్సీఎం సంస్థతోనూ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ సంస్థ ద్వారా దాదాపు 500 హై ఎండ్ టెక్ ఉద్యోగాలు లభించనున్నాయని స్వచ్ఛ బయా సంస్థ 1000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్టుగా ప్రకటించింది. ఈ సంస్థ ద్వారా ప్రత్యక్షంగా 500 మందికి కొలువులు రాబోతున్నాయి. మరో సంస్థ ట్రైజన్ టెక్నాలజీస్ ద్వారా దాదాపు 1000 మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. వీవిండ్ ఫార్మా 400 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్టుగా తెలిపింది. ఈ సంస్థ ద్వారా 1000 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. చార్లెస్ క్వాబ్ హైదరాబాద్లో భారతదేశంలోనే మొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్టుగా ప్రకటించింది. ఈ సంస్థ ఇండియాలో ఎంచుకున్న మొట్టమొదటి నగరం హైదరాబాద్ కావటం విశేషం. సుంకిశాల ప్రాజెక్టు గోడ కూలిన ఘటనపైన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. రాష్ట్రంలో ఏ ఒక్క ప్రాజెక్టును గత ప్రభుత్వం వదల్లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకున్న కాళేశ్వరం, అన్నారం, సుందిళ్లకే నాణ్యత లేని పనులు పరిమితమయ్యాయని తామనుకున్నామని, కానీ సుంకిశాల పరిస్థితి కూడా అలానే ఉందన్నారు. బీఆర్ఎస్ పాలన, డిజైన్ ఎంత లోపభూయిష్టమో ఈ ఘటనతో రుజువైందని విమర్శించారు.
వండి వార్చారు దీంట్లో. సరే, సంతోషం. మేము ఇంతకాలం మీరు గొప్పగా చెప్పుకునేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకే క్వాలిటీ లేనటువంటి పనులు పరిమితం అయ్యాయేమో, మిగతా బాగానే ఉన్నాయిలే అనుకున్నాం. ఈ దెబ్బతో కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లే కాదు, మీరు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదనేది దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉంది. గోదావరిలో కట్టే వాటిని గోదావరి ఒక్కదాన్నే ఖతం చేశారనుకున్నాం. ఇప్పుడు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదు అనేది అంటే మీరు ఈ రాష్ట్రంలో దేన్ని వదిలిపెట్టలే.
గిరిజనుల అభివృద్ధి కోసం ఎన్నో చట్టాలున్నా అనుకున్న స్థాయిలో ఆ గిరిజన జాతులు అభివృద్ధి జరగటం లేదని మంత్రి సీతక్క అన్నారు. గిరిజన జీవనోపాధి పరిస్థితులు, సాధికారత సమస్యలు అనే అంశంపై అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో నిర్వహించిన అంతర్జాతీయ సదస్సుకు మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆదివాసీల సంపదను దోచుకుని వారిని అణచివేస్తున్నారని అన్నారు. అడవులను ఆదివాసులు ధ్వంసం చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. నిజానికి వారి వల్లే అడవులు మిగిలి ఉన్నాయన్నారు మంత్రి సీతక్క.
జీవితమే ఆదివాసీ జీవితంగా నిరంతరం అడవులతో అనుబంధం ఉండి అడవే మా జీవనాధారంగా, అడవిలో దొరికే కాయ పండే మా హక్కుగా మేము బతికినాం కాబట్టి ఖచ్చితంగా మనం ఆ యొక్క సొసైటీ కోసం పనిచేయాలనేటువంటి లక్ష్యంతో మరి ఇది ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ఉన్నప్పటికీ మనం నేర్చుకున్న విలువలు, మనం చూసినటువంటి బాధలను కూడా పరిష్కరించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఇప్పటికీ కూడా మరి ఇంకా హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, కామన్ మినిమం నీడ్స్ కూడా మనం నెరవేర్చలేక ఎంతో మంది మరి సరైనటువంటి వైద్యం అందక కూడా చనిపోతున్నటువంటి సమాజం ఆదివాసీ ప్రాంతాల్లో మనం ఇప్పటికి కూడా ఎదుర్కొంటా ఉన్నాం. నిన్న నేను ఒక కొంతమంది సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చేటువంటి కార్పొరేట్ సంస్థలతో నిర్మాణ్ అనేటువంటి వాళ్ళు మాకు ఒక బాధ్యత తీసుకొని ఒక మీటింగ్ పెట్టారు. ఇవాళ ఇందాక పెద్దలు హరగోపాల్ గారు చెప్పినట్టుగా ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఈవెన్ ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలు వనరులన్నీ కూడా అటవీ ప్రాంతాలలో ఉన్నాయి. విలువైన సంపద అంతా కూడా ఉంది. ఆ సంపద మీద ఈ రోజు వరకు కూడా ఎక్కడ హక్కు రాలేదు. కానీ అణచివేతను మాత్రం ఎదుర్కొంటున్నది ఆ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి బిడ్డలుగా ఆదిమ జాతి ఎదుర్కొంటున్నది. అంటే గ్లోబల్ గా చూస్తే ప్రపంచం చాలా అభివృద్ధి చెందినట్టు కనబడుతుంది. కొంతమంది అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ నుంచి వచ్చే వనరుల నుంచి వాళ్ళు చాలా అభివృద్ధి జరుగుతుంది. కానీ 1 రూపీ.
కృష్ణా బేసిన్లో నల్గొండ జిల్లాకు చెందిన సాగునీటి ప్రాజెక్టు పనులను పూర్తి చేయడంలో నిర్లక్ష్యం చేశారంటూ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆరోపించారు. నల్గొండలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో చిట్చాట్ నిర్వహించిన గుత్తా సుఖేందర్ రెడ్డి గత ప్రభుత్వంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. గోదావరిపైన ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసి కృష్ణా బేసిన్లో నిర్మించే ప్రాజెక్టులపై అశ్రద్ధ చేశారన్నారు. గత ప్రభుత్వం కాళేశ్వరంపై చూపిన శ్రద్ధ కృష్ణా బేసిన్లో నిర్మిస్తున్న ప్రాజెక్టులపై చూపించలేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరగా పూర్తి చేసి జిల్లాను సస్యశ్యామలం చేయాలన్నారు. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే చర్చలు జరుగుతున్నాయన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్. కవిత బెయిల్ కోసం ఢిల్లీకి వచ్చిన కేటీఆర్, హరీష్ రావు అక్కడ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కవిత బెయిల్ కోసం వచ్చిన వాళ్లు అక్కడే 4-5 రోజులు ఉండాల్సిన అవసరం లేదు అంటూ కామెంట్ చేశారు. కవితను కేజ్రీవాల్కు వ్యతిరేకంగా అప్రూవర్గా మార్చేందుకు ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారని, అయితే ఆమె తన రాజకీయ భవిష్యత్ పాడవుతుందని ఒప్పుకోవటం లేదని అన్నారు.
అలా రావాల్సిన అవసరం లేదు. వీళ్ళు కవిత గారిని ఇంతకుముందు ఏదో పేపర్లో చదివిన అప్రూవర్గా మారితే వాళ్లకు బీజేపీకి అడ్వాంటేజ్ అయిద్దని ఒక ఆలోచనతో ఉండే అని నిన్న ఇన్నా నేను మీరు ఏదైనా పొలిటికల్గా అడిగినప్పుడు ఇక్కడ కేజ్రీవాల్ గారికి రేపు ఢిల్లీ ఎలక్షన్లు వస్తున్నాయి మొదట్లో 2025లో. ఆ ఢిల్లీ ఎలక్షన్లలో కేజ్రీవాల్ని కార్నర్ చేయాలి, కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టాలి. మొన్ననే 240 వచ్చినాయి బీజేపీకి, ఇప్పుడు ముఖం లేదు పార్లమెంట్లో. అట్లీస్ట్ ఢిల్లీలోనన్నా ప్రభుత్వాన్ని తెచ్చుకొని ఆ ఫేస్ లిఫ్టింగ్ చేసుకోవాలన్న ఆలోచనలు ఉన్నారు. దానికోసం ఏమంటారు వీళ్ళు, ఆమెను అప్రూవర్గా మారితే కేజ్రీవాల్ గారి మీద మంచి బేస్ క్రియేట్ అయితే కేజ్రీవాల్ గారిని పర్మనెంట్గా జైల్లో ఉంచి ఢిల్లీ ప్రజల ముందు కేజ్రీవాల్ గారిని ఒక విలన్గా చూపించి వీళ్ళు అధికారానికి రావాలన్న ఆలోచనతోటి మంత్రాలు జరిగినట్టు నాకు ఇన్ఫర్మేషను. ఎందుకంటే ఆమె ఏదో ప్రతి ఒక్కరు జైలుకు పోయిన వాళ్ళ ముఖ్యమంత్రి అవుతారు కదా, నేను ముఖ్యమంత్రి అయిదాం అనుకుంటున్నా ఆమెను టోటల్గా అప్రూవర్గా మారిస్తే ఆమె ఫ్యూచర్ ఖరాబ్ అయితే ఆమె ఆలోచిస్తుంది. పొద్దున వచ్చి సాయంత్రం ఫ్లైట్కి పోతారు, లేకపోతే గంట సేపు అడ్వకేట్లతో మాట్లాడి 5-6 రోజులు ఉండి ఎవరితో మంతనాలు చేస్తారు చెప్పండి, మీరే చెప్పండి. మనం కూడా ఎన్నో ములాఖాత్లకు పోతాము, మనం కూడా ఎన్నో కోర్టు సమస్యల మీద పోతాము. అడ్వకేట్లతో ఎన్ని రోజులు వాళ్ళకు టైం ఉంటుంది కదా, గంట 2 గంటలు మాట్లాడతారు. అదేమైనా పెద్ద కేసా, రాజ్యాంగం మార్చే కేసా ఏంది, లేకపోతే కాన్స్టిట్యూషన్ వేల పేజీలు లక్షల పేజీలు చదవనీకే ఏంది? క్లాజెస్ ఏమున్నాయి, సింపుల్ క్లాజెస్ ఉన్నాయి. ఆ క్లాజెస్ మీద నెక్స్ట్ బెయిల్ ఎప్పుడు ఉంది, ఆ బెయిల్ మీద ఏం చేయాలి, ఆ బెయిల్ మీద మనకున్న మెరిట్స్ ఏమి, డిమెరిట్స్ ఏందని చర్చ చేస్తారు. దీనికోసం 5-6 రోజులు ఉండి ఏం చర్చ చేస్తారు?
బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందన్న వార్తలపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్పందించారు. అలాంటి వార్తలను ఎవరూ నమ్మొద్దని, సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు పార్టీ కొనసాగుతుందని అన్నారు. ఉద్యమ పార్టీ ఎప్పటికీ కొట్లాడుతూనే ఉంటుందని, ఇలాంటి తప్పుడు ప్రచారాలను ఎవరు చేస్తారో తమకు తెలుసని అన్నారు.
తెలంగాణ మీకన్నా బాగా చేస్తాం, బ్రహ్మాండంగా చేస్తాం అన్నందుకు అధికారంలో ఇచ్చారు. చేస్తే సంతోషమే, ఒక ఉద్యమకారులుగా తెలంగాణ మంచిగా డెవలప్ చేస్తే సంతోషమే. కానీ కొంతమంది పార్టీ ఉండదు, బీజేపీలో కలుస్తుంది అని చెప్పి అసత్య ప్రచారాలు చేయడం చాలా దుర్మార్గం. ఇది ఎందుకు విలీనం చేస్తామండి? ఢిల్లీకి రావద్దా? ఢిల్లీకి వస్తే విలీనం చేసినట్ల. ఢిల్లీకి వచ్చింది ఎమ్మెల్యేల అనర్హత పైన గతంలో వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మళ్ళా సుప్రీంకోర్టులో ఏమైనా వేయొచ్చా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అక్కడ యాక్షన్ తీసుకుంటలేరు, లీగల్ ఏం చేద్దామని చెప్పి దాని మీద లీగల్ యాక్షన్ మీద లీగల్టీ మీద రావడం జరిగింది ఇక్కడ. దానికి పని కట్టుకొని కోడిగుడ్డు మీద ఈగలు ఈగినట్లు ఏది పడితే అది రాసి ఏది పడితే అది రేటింగ్ల గురించి చేయడం అనేది తప్పది. కనుక దానికి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మేమే చెప్తాం కదా, ఎందుకు వచ్చింది ఢిల్లీ కంటే మేము చెప్తాం ఎందుకు వచ్చింది. ఊహించుకొని ఎవరో చెప్పారని చెప్పి రాస్తాం మంచిది కాదు, అది జర్నలిజం కూడా మంచిది కాదు. మరి ఈరోజు
ప్రజల ముఖ్యమంత్రిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారని అన్నారు ఎంపీ మల్లు రవి. ఎన్నికల హామీల అమలు కోసం ఆయన రాత్రింబవళ్లు కష్టపడుతున్నారని చెప్పారు. తన కుటుంబ సభ్యుల కోసం సీఎం పనిచేస్తున్నారన్న బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలను మల్లు రవి ఖండించారు. 10 ఏళ్ల పాటు అధికారాన్ని చేతుల్లో పెట్టుకుని కేసీఆర్ కుటుంబ పాలన సాగించారని ఆరోపించారు మల్లు రవి.
రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు వారి కోసమే పనిచేస్తున్నారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజలు నవ్విపోతారు. ఎంపీ అయిన దగ్గర, సీఎం అయిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు 24 గంటల్లో దాదాపు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రంలో జిల్లాలు టూర్ పెట్టుకొని అధికారులతో రివ్యూ చేస్తూ ఆయన ప్రజల కోసం ప్రజల ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే వారి అస్తిత్వం కోల్పోతున్నారనేటటువంటి దాంతోనే ఈ రకంగా అమెరికా టూర్ పెట్టుకొని దాంట్లో అధికారుల్ని, సంబంధిత మంత్రి శ్రీధర్ బాబు గారిని, చీఫ్ సెక్రటరీ గారిని తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ Industries invest.
వర్షాకాలంలో నిరంతర విద్యుత్ సరఫరాకు టీజీఎస్పీడీసీఎల్ తీసుకున్న చర్యలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్ష జరిపారు. మింట్ కాంపౌండ్లోని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ప్రధాన కార్యాలయంలో రివ్యూ నిర్వహించారు. ఫీడర్ సర్వే కోసం రూపొందించిన టీజీ ఎయిమ్స్ మొబైల్ యాప్ విద్యుత్ అంతరాయాలపై చర్చించారు. వర్షాకాలంలో నిరంతరం కరెంట్ అందించే విధంగా చూడాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు.
హైదరాబాద్ నగరానికి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కన్జ్యూమర్స్ అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంట్ అనేది నిరంతరం క్వాలిటీ సరఫరా జరగాలని, దానికోసం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు జాగ్రత్తగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి వారందరికీ స్పష్టంగా చెప్పడం జరిగింది. వర్షాకాలం, వానలు, రకరకాలైనటువంటి గాలి, వీటితో అక్కడక్కడ స్తంభాలు ఒరిగిపోయేటువంటి ప్రమాదం కానీ, వైర్లు వంగిపోయే ప్రమాదం కానీ, చెట్లు ఎక్కడైనా పడి వైర్ల మీద పడే ప్రమాదం కానీ, ఇవన్నీ ఉత్పన్నం కావటానికి అవకాశం ఉన్నటువంటి సీజన్ ఇది. ఈ సీజన్ దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్త చర్యలు.
తెలంగాణ పోలీస్ శాఖలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు 5 సీనియర్ ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం డీజీలుగా పదోన్నతులు కల్పిస్తూ డీజీపీ జితేందర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి డీజీ కేడర్ హోదాలో ఇంటెలిజెన్స్ చీఫ్గా బి శివధర్ రెడ్డి, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి వ్యవహరించనున్నారు. అదేవిధంగా సిఐడి డీజీగా శిఖా గోయల్, జైళ్ల శాఖ డీజీగా సౌమ్య మిశ్రా, తెలంగాణ పోలీస్ అకాడమీ డైరెక్టర్గా డీజీ హోదాలో అభిలాష బిస్త్ కొనసాగనున్నారు. బెంగళూరులో కర్ణాటక అటవీశాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. చిత్తూరు జిల్లా పరిధిలో పార్వతీపురం ప్రాంతంలో ఏనుగులు ఊర్ల మీదకొచ్చి పంటలు నాశనం చేస్తున్నాయి. ఇలా వచ్చే ఏనుగులను తిరిగి అడవిలోకి తరిమేందుకు కుంకి ఏనుగులు అవసరం అవుతాయి. కుంకి ఏనుగులు కర్ణాటక దగ్గరున్నాయి. కొన్ని కుంకి ఏనుగులు ఏపీకి ఇచ్చేలాగా కర్ణాటక అటవీశాఖ మంత్రితో పవన్ కళ్యాణ్ చర్చలు జరిపారు. ఇక పర్యటనలో భాగంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్యతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమా హీరోల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 40 సంవత్సరాల క్రితం సినిమాల్లో హీరో అడవులను కాపాడేవాడిని, కానీ ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడంటూ వ్యాఖ్యానించారు.
A hero was around 40 years back is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course I'm a part of the cinema also. Most of the time I struggle to do such films. I said, Am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting after us. So here I would like to, though what I could not do in real life, I mean cinema life, but I wish I'm able to do it in real life. And I'm grateful for politics. I'm grateful for people for AP for choosing me and getting me elected through Pitapuram and taking charge as a deputy CM. And all this power, whatever power I have and whatever influence I could do, it is more for an ecological balance and of course saving the Mother Earth and save Vasudhaika Kutumbam.
ఆంధ్రప్రదేశ్కు లక్షల టన్నుల కందిపప్పు ఇవ్వాలని కేంద్రాన్ని కోరామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన అనంతరం నాదెండ్ల మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి రేషన్ కార్డుల విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరించే ఎన్ఎఫ్ఎస్ఏ ప్రకారం ఏపీకి చాలా అన్యాయం జరిగిందన్నారు. విభజన జరిగినప్పుడు జనాభా ప్రాతిపదికన కాకుండా 2001 సెన్సస్ ప్రకారం కేటాయించారు. దీంతో ఏపీకి రేషన్ కార్డులు బాగా తగ్గిపోయాయని తెలిపారు. గిడ్డంగుల నిర్మాణానికి సహకారం అందించాలని, పౌర సరఫరాల శాఖకు రావాల్సిన నిధులు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరినట్టుగా వెల్లడించారు.
దేశంలో ఎక్కడ లేని విధంగా 181 రూపాయలు పర్ కేజీ అమ్మే కందిపప్పుని ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున 150 రూపాయలకి వినియోగదారులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందించగలుగుతున్నాం. అదేవిధంగా ఫైన్ క్వాలిటీ బియ్యం కూడా సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా దాదాపు 6 రూపాయలు తగ్గించి ఈ సీజన్లో అందించగలిగే.
విశాఖ ప్రజలకు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గుడ్ న్యూస్ చెప్పారు. విశాఖ ప్రజలను ఎప్పటినుంచో ఊరిస్తున్న మెట్రో రైలును త్వరలోనే తీసుకురాబోతున్నామని, అందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్టుగా వెల్లడించారు. దీంతో విశాఖ నుంచి భోగాపురం వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మించనున్నట్టుగా ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వం విశాఖపట్నాన్ని నిర్లక్ష్యం చేసిందని గంటా ఆరోపించారు.
66, 65 ఓట్లు కూటమి అభ్యర్థులు పడ్డాయి. అంటే ఏదైతే 40 మంది జగన్మోహన్ రెడ్డి కలిశారో ఆ 40 మంది కూడా నిన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓట్లు వేయలేదు. అంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఆ పార్టీ నాయకత్వం ఎలా ఉంది, ఆ పార్టీ నాయకుడి పైన వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం ఉందో నిన్న ఎన్నికలు రుజువు చేశాయి. అయితే ఇక్కడ ఉత్తరాంధ్ర సీనియర్ నాయకుడిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థిగా అన్ని వైఎస్ఆర్ పార్టీ ఫైనలైజ్ చేసిన తర్వాత ఒకటి రెండు చోట్ల ఆయన మాట్లాడుతూ కూటమి గురించి, తెలుగుదేశం గురించి ప్రత్యేకంగా కొన్ని విమర్శలు చేశారు. అలాగే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతిలో మాట్లాడుతూ ఏదైతే ఆయన విలువల గురించి, నైతికత గురించి, వీటిలన్నిటి గురించి కూడా మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తూ ఉంది. పాత సామెత ఉంది ఏదో, దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే. రాజకీయాల్లో విలువలు, నైతికత ఇటువంటి పదాలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఈరోజు అందరికి కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంది.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో 12 పోలింగ్ కేంద్రాల్లో మళ్లీ ఓట్ల లెక్కింపుకు అధికారులు సిద్దమవుతున్నారు. జూన్ 4న జరిగిన ఎన్నికల కౌంటింగ్పై తనకు అనుమానముందని బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. మే 13న జరిగిన ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి 26 మంది అభ్యర్థులు పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా 34,060 ఓట్లతో గెలుపొందారు. దీంతో కౌంటింగ్పై బాలినేని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈసీకి ఫిర్యాదు చేశారు. మాక్ పోలింగ్ కోసం 5,44,000 రూపాయలు చెల్లించారు బాలినేని. మొత్తం 12 పోలింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరగనుంది. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లపై హైకోర్టు విచారణ జరిపింది. టీడీపీ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఉద్దేశపూర్వకంగా పక్కా ప్రణాళికతోనే టీడీపీ కార్యాలయంపై దాడికి పాల్పడ్డారని లూథ్రా న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. తదుపరి విచారణను న్యాయస్థానం ఈ నెల 14కు వాయిదా వేసింది. అవయవదానంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. బ్రెయిన్ డెడ్ కేసుల అవయవాల సేకరణపైన తాజా మార్గదర్శకాలను పాటించాలని అధికార యంత్రాంగానికి సూచనలు జారీ చేసింది. అవయవదానానికి సంబంధించిన సమాచారాన్ని జిల్లా కలెక్టర్, ప్రభుత్వ ఆసుపత్రిలోని డీన్, మెడికల్ సూపరింటెండెంట్ లేదా జీవన్ దాన్ కార్యక్రమంలో నమోదైన ఆసుపత్రుల నుంచి సమాచారం ఇవ్వాలని స్పష్టం చేసింది. AP state organ tissues transplantation ఆర్గనైజేషన్కు ఎలాంటి ఆలస్యం లేకుండా సమాచారం ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. అదే సమయంలో జీవన్ మృతుడికి సంబంధించిన భౌతికాయానికి తగిన గౌరవం ఇచ్చేలా చూడాలని, అంత్యక్రియలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున నిర్వహించేలా చర్యలు చేపట్టాలని మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని సూచించింది. అంత్యక్రియలకు 10,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు జిల్లా కలెక్టర్ తరపున ప్రభుత్వ ప్రతినిధిగా ఒకరు హాజరు కావాలని స్పష్టం చేశారు. వక్ఫ్ చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా రూపొందించిన సవరణ బిల్లు లోక్సభ ముందుకొచ్చింది. దీనిపై విపక్షాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపుతామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. అయితే వక్ఫ్ బిల్లుపై విపక్ష నేతలు కేంద్రంపై ధ్వజమెత్తారు. ఈ బిల్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, మతపరమైన విభజనకు దారితీస్తుందని కాంగ్రెస్ దీన్ని ఖండించింది. ముస్లింల హక్కుల్ని లాక్కునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, దీనిని తాము అంగీకరించేది లేదు అంటూ విపక్ష నేతలు భగ్గుమన్నారు. అయితే దేశ ప్రజలకు ఏది కరెక్టో అది తప్పకుండా చేసి తీరుతామంటూ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు.
कि आपने रिक्वेस्ट किया, सारा सदन सबने कहा कि इस बिल पे और भी चर्चा होना चाहिए, स्क्रूटनी होना चाहिए। क्यों नहीं? हम इसके लिए भागने वाला नहीं है, क्योंकि इसमें हमारा मंशा साफ है, हमारा कदम साफ है। किस चीज से डरना है? किसी भी कमेटी में जाके इसको स्क्रूटनी करना है, हम स्वागत करते हैं सर। इसमें पीछे हटने का सवाल नहीं है। जब हम छुप के कोई गलत काम करता है तब भागते हैं, हम भागने वाला नहीं है। इसलिए अगर किसी कमेटी में जाना है, हम सर अपने सरकार की ओर से हम पक्ष रखना चाहते हैं कि ज्वाइंट पार्लियामेंट्री कमेटी गठन करके इस बिल को रेफर किया जाए और फिर ऑल पार्टी अपने संख्या के हिसाब से वहां पे विस्तार से चर्चा करे और स्टेक होल्डर से बुला करके।
కేంద్ర ప్రభుత్వం సవరణలతో తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లుపై ఎంపీ అసదుద్దీన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని గతంలోనే All India Muslim Personal Law Board వ్యతిరేకించిన ఘటనను ఆయన గుర్తు చేశారు. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. దీనివల్ల మస్జిద్లు, దర్గాలు హిందుత్వ సంస్థల చేతుల్లోకి వెళ్తాయని ఆరోపించారు. ఇది చట్టం కాదని, వక్ఫ్ను బుల్డోజ్ చేసి ముస్లింలను అంతం చేయటమే అంటూ అసదుద్దీన్ ఫైర్ అయ్యారు.
इस बिल के इंट्रोडक्शन से पहले हमने रूल 72 के तहत स्पीकर को हमने एक नोटिस भिजाया था कि हम इस बिल के इंट्रोडक्शन के खिलाफ हैं, राइट। और हमारा मानना यह है कि ये जो बिल है आर्टिकल 14, 15 और 25 का उसके प्रिंसिपल्स का वायलेशन करता है। ये बिल बेसिक स्ट्रक्चर जो संविधान का उसका वायलेशन करता है और ख़ासतौर से जुडिशियल इंडिपेंडेंस का और सेपरेशन ऑफ पावर्स का ही वायलेशन करता है। अब इसमें सबसे अहम बात यह है कि जो वक्फ बाय यूजर का सेक्शन 3RI है उसको ये कह रहे हैं कि वक्फ bye.
Reserve bank of India కీలక వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగించింది. మంగళవారం ప్రారంభమైన పరపతి విధాన కమిటీ సమావేశ నిర్ణయాలను గవర్నర్ శక్తికాంత దాస్ ప్రకటించారు. రెపో రేటును 6.5% వద్ద కొనసాగిస్తున్నట్టుగా వెల్లడించారు. 2023 ఫిబ్రవరి నుంచి కేంద్ర బ్యాంక్ దీన్ని అలానే కొనసాగిస్తూ వస్తోంది. ఎలాంటి మార్పు చేయకపోవడం వరుసగా ఇది తొమ్మిదోసారి కావటం విశేషం. భారత యువ రెజ్లర్ అంతిమ్ పంగాల్కు భారత ఒలింపిక్ అసోసియేషన్ షాక్ ఇచ్చింది. పారిస్ ఒలింపిక్స్ లో క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడటంతో 3 ఏళ్ల నిషేధాన్ని విధించింది. అంతిమ్ పంఘాల్ ఆమె సోదరిని ఒలింపిక్ గేమ్స్ విలేజ్లోకి తన అక్రిడిటేషన్తో పంపించడం వివాదాస్పదంగా మారింది. తన వస్తువులు కొన్ని క్రీడా గ్రామంలో ఉన్నట్టుగా సోదరి నిషాకు చెప్పి తీసుకురమ్మని కోరింది. అందుకుగాను తన అక్రిడిటేషన్ కార్డును ఇచ్చింది.
నిషా క్రీడా గ్రామంలోకి వెళ్లి వస్తువులను తీసుకొస్తూ ఉండగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకుని పంపించారు. అంతిమ్ని కూడా పిలిపించి వివరణ నమోదు చేశారు. ఈ క్రమంలోనే అంతిమ్ అక్రిడిటేషన్ దుర్వినియోగమైనట్టుగా భావించిన ఒలింపిక్ నిర్వాహకులు దాన్ని రద్దు చేశారు. ఈ సమాచారాన్ని ఒలింపిక్స్ నిర్వాహకులు ఐఓఏ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై విచారణ చేపట్టిన భారత ఒలింపిక్ అసోసియేషన్ అంతిమ్ పంఘాల్పై చర్యలు తీసుకుంది. అంతిమ్తో పాటు ఆమె సహాయక సిబ్బంది ప్యారిస్ నుంచి స్వదేశానికి రావాలని ఆదేశించింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ సెమీఫైనల్స్ కు దూసుకెళ్లాడు. పురుషుల 57 కేజీల విభాగంలో సెమీస్ కు చేరి పతక ఆశలు రేపుతున్నాడు. క్వార్టర్స్ లో అమన్ 12-0 తేడాతో అల్బేనియాకు చెందిన అబాకరోవ్పై విజయం సాధించాడు. తొలి రౌండ్లో 3 పాయింట్లు సాధించిన అమన్ రెండవ రౌండ్లో జోరు పెంచాడు. ప్రత్యర్థికి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. అబాకరోవ్ను 5 సార్లు కింద పడేసి 10 పాయింట్లు సాధించి తిరుగులేని ఆధిక్యంలో నిలిచాడు. చివర్లో మరో పాయింట్ సాధించి అద్భుతమైన విజయంతో సెమీస్కు దూసుకెళ్లాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు కాంస్య పతకాన్ని సాధించింది. కాసేపటి క్రితం జరిగిన కాంస్య పతక పోరులో 2-1తో స్పెయిన్పై గెలుపొందింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ సింగ్ 2 గోల్స్ చేసి భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో ఈ ఒలింపిక్స్ లో భారత్ పతకాల సంఖ్య 4కు చేరుకుంది. ఈ మ్యాచ్తో అంతర్జాతీయ కెరీర్కు ముగింపు పలికిన శ్రీజేష్ భారత్ గెలిచిన అనంతరం ఉద్వేగానికి గురయ్యాడు. ఆనందంతో గోల్ పోస్ట్ ఎక్కి సంబరాలు చేసుకున్నాడు. భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ సింగ్ అతన్ని తన భుజాలపైకి ఎత్తుకుని మైదానమంతా కలిదిరిగాడు. ఇతర ఆటగాళ్లు కూడా శ్రీజేష్ను అభినందించారు. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.